హడావుడిగా బయలుదేరి ఇక ప్రభానైతే పలకరిద్దామని స్కూటీ వేసుకుని వెళ్తూ ఉంటుంది. అలా వెళ్తూ వెళ్తూ ఎలాగైనా సరే నాకు నాన్న లేడన్న విషయం వాళ్ళకి తెలియకూడదు, చాలా జాగ్రత్త పడాలి, ఎలాగైనా సరే వాళ్ళ మైండ్ డైవర్ట్ చేయాలి, నేను ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకి దొరకకూడదు, పెళ్ళైపోయేంతవరకు చాలా జాగ్రత్తగా ఉండాలి అంటూ మనసులో అనుకుంటూ స్కూటీ మీద రై రయ్యనను వెళ్తూ ఉంటుంది. అదే సమయానికి ఇక రోహిణి మీద కన్నేసిన అతనైతే మాత్రం ఎలా ఉన్నావు కళ్యాణి అంటూ ఫోన్ చేస్తాడు. అలా కళ్యాణి అనే పేరు వినగానే ఒక్కసారిగా సడన్ బ్రేక్ వేస్తుంది బండిని. అలా బ్రేక్ వేసి ఎవరు మాట్లాడేది, నా పేరు కళ్యాణి కాదు అని చెప్పేసి అంటుంది. అలా అంటంతో అదేలే కళ్యాణి అలియాస్ రోహిణి అంతే కదా అని చెప్పేసి అంటాడు. అలా అంటంతో అసలు ఎవరు మీరు మాట్లాడేది, నా పేరు కళ్యాణి కాదు రోహిణి అని చెప్పేసి అంటంతో అదే అదే చెప్పాను కదా కళ్యాణి అలియాస్ రోహిణి అని అని చెప్పేసి అంటాడు. అసలు ఎవరు మాట్లాడేది, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు అని చెప్పేసి అంటుంది రోహిణి మళ్ళీ. అయితే నీ పేరు కళ్యాణి కాకపోతే ఒక్కసారి వెనక్కి తిరిగి చూడు మిస్ రోహిణి అని చెప్పేసి అంటాడు. అంటంతో వెనక్కి తిరిగి చూస్తుంది. వెనక్కి తిరిగి చూసేసరికల్లా ఇక తన మీద కన్నేసిన అతనే అని చెప్పేసి అని ఇక వెళ్ళి నీకెంత ధైర్యం రా, నీకు ఇంకా బుద్ధి రాలేదా అంటూ వెళ్ళి అతను షర్ట్ పట్టుకుంటుంది. ఆగు, తొందర ఎందుకు, నువ్వు అసలుకే కన్నెపిల్లవు కానీ కన్నెపిల్లవాయా, నీకు పెళ్ళయ్యి ఒక కొడుకున్న సంగతి నాకు తెలియదు అనుకుంటున్నావా, నీ ఇల్లు ఎక్కడో, నీ తల్లి ఎవరో, నీ బిడ్డ ఎవరో, నీ భర్త ఎలా చనిపోయాడో పుట్టు పూర్వోత్తరాలతో సహా నన్ను చెప్పమంటావా లేక నాకు లొంగిపోతావా అని చెప్పేసి అంటూ ఉంటాడు. అతనైతే మాత్రం సరిగా షాక్ అవుతుంది ఇక రోహిణి. వీడికి అసలు నా విషయాలన్నీ ఎలా తెలిసినాయి అని చెప్పేసి బిత్తరపోతుంది. తను ఇక అతన్ని ఏమి చేయలేక మెదలకుండా వచ్చేసి స్కూటీ ఎక్కి తన రూమ్కి అయితే వెళ్తుంది. అలా వెళ్ళే టైంలో ఇంకెక్కడికి వెళ్తావు, దొరికావు నా చేతుల్లో అని మురిసిపోతూ ఉంటాడు అతనైతే మాత్రం. రోహిణి అలా వెళ్ళి సోఫాలో కూలపడగానే ఏమైంది అని చెప్పేసి అడుగుతుంది తన ఫ్రెండ్ మంచినీళ్ళ బాటిల్ చేతికి అందిస్తూ. ఏమయ్యేదేంటి, నన్ను ఏడిపించేవాడికి నా విషయాలన్నీ తెలిసినాయి, వాడికి ఎలా తెలిసినాయి కూడా నాకు అర్థం కావట్లేదు, మళ్ళీ కొత్త టార్చర్ మొదలైంది, ఇప్పుడు ఈడు ఏ విధంగా ఏ తిరుగు దారి తీస్తాడో ఏమో, నాకు చాలా భయంగా ఉంది. పెళ్ళికి ముందు నేను ఒక బిడ్డకు తల్లినన్న సంగతి మనోజ్కి తెలిస్తే అసలు ఏమన్నా ఉందా, నన్ను పెళ్లి చేసుకుంటాడా అని చెప్పేసి ఫ్రెండ్తో చెప్పి భయపడుతూ ఉంటుంది. అలా భయపడుతూ ఉన్న సమయంలో తన ఫ్రెండ్ అయితే అంటుంది, అయినా వాడికి ఎలా తెలిసింది నువ్వు ఒక బిడ్డ తల్లివి అని అని చెప్పేసి అంటుంది. అలా అనడంతో ఏమో ఎలా తెలిసిందో దొంగ సచ్చినోడు తెలుసుకొని చచ్చాడు అని చెప్పేసి తిడుతూ ఉంటుంది. అలా తిడుతూ ఉండేసరికల్లా ఇక బాలు వాళ్ళ నాన్న ఫ్రెండు తెలిసిన అతను ఫోన్ చేస్తాడు. మా అమ్మాయిది ఎంగేజ్మెంట్ నువ్వు తప్పకుండా రావాలి, బాలుని, మీనాని, అలాగనే ప్రభావతిని, మనోజ్ని, అందరినీ పిల్లలందరినీ తీసుకొని నువ్వు ఎట్టి పరిస్థితుల్లో ఫంక్షన్కి రావాల్సిందేరా అంటే, నా చిన్ననాటి స్నేహితుడివి నేను రాకుండా ఎలా ఉంటానురా, అయినా ఎన్నాళ్ళకి గుర్తుకొచ్చాను, ఇప్పుడా నీకు గుర్తుకొచ్చింది, ఏదో నీ అవసరానికి ఫోన్ చేసినట్టు ఫోన్ చేసావు కదా అని చెప్పేసి అంటూ ఉంటాడు. అబ్బే అదేం లేదురా, ఏదో పనులు బిజీ అంతే అని చెప్పేసి అంటాడు. సరే సరేలే తప్పకుండా వస్తానులే, నువ్వేం కంగారు పడకు అని చెప్పేసి అంటంతో తప్పకుండా తీసుకొని రండ్రా పిల్లల్ని కూడా అని చెప్పేసి మరీ మరీ చెప్తాడు. అలా చెప్పడంతో ఇక ప్రభ వచ్చేసి ఎవరు ఏంటి అన్నట్టుగా చూస్తూ ఉంటుంది. నేను తప్పకుండా వస్తాను లేరా అని చెప్పేసి అంటూ ఇక ఫోన్ పెట్టేస్తాడు ప్రభ వాళ్ళ ఆయన. అయితే ఎవరు అని చెప్పిన అడగగానే ఇక వివరాలన్నీ చెప్తూ ఉంటాడు ప్రభ వాళ్ళ ఆయన. అలా డీటెయిల్స్ అన్నీ చెప్తూ ఉండగానే ఇక బాలు వాళ్ళ చెల్లెలను మీనా ఇద్దరు కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. తను చెప్పిన డైలాగు టీవీలో వస్తూ ఉండటంతో ఈ గొంతు నీదే అట్టుంది వదినా అని చెప్పేసి అంటంతో, అవును ఆ రోజు అనుకోకుండా తనని కలవటానికి వెళ్తే తను నా చేత ఈ డైలాగ్ చెప్పించింది అని చెప్పేసి అంటంతో, నీ వాయిస్ చాలా బాగుంది వదినా, చాలా అంటే చాలా బాగుంది, చాలా స్వీట్గా కూడా ఉంది అంటే నువ్వు ఈ డైలాగులన్నీ మా అన్నయ్యని ఊహించుకొని చెప్పావు కదా మనసులో అంటే, ఏమో అదంతా నాకు తెలియదు, వాళ్ళు చెప్పమన్నారు చెప్పేశాను అని చెప్పేసి అంటుంది. నీకు మా అన్నయ్య అంటే చాలా ప్రేమ వదిన, మా అన్నయ్య కూడా నువ్వంటే చాలా ఇష్టం అని చెప్పేసి అంటంతో, ఏమో ఎప్పుడు నాకు అలా అని చెప్పలేదు ఆయన అని చెప్పేసి అంటుంది మీనా. నీ మనసులో ఉన్న ప్రేమని నువ్వు ఎలా అయితే ఊహించుకొని ఒక డైలాగ్ లాగా చెప్పావో మా అన్నయ్య అయితే డైరెక్ట్గా నీతోటే నీ మీద ఉన్న ప్రేమని చెప్పేటట్లు చేస్తాను అని చెప్పేసి అంటూ అనుకుంటూ ఉంటారు ఇద్దరు. ఆలోగా బాలు వచ్చేస్తాడు. బాలు వచ్చి రాగానే ఇక చేతిలో కవర్ చూసి బాలు వాళ్ళ చెల్లెలు అయితే వాళ్ళ అన్నయ్య వదిన కోసం మల్లెపూలు తెచ్చాడేమో అనుకుని మీ ఇద్దరి మధ్య నేను ఎందుకు, నేను వెళ్తున్నానులే అని చెప్పేసి అంటూ తను పక్కకి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోగానే తన కోసం ఏమన్నా పూలు తెచ్చాడేమో అని సిగ్గు మొగ్గలు వేసుకుంటూ కూర్చుంటుంది. ఇక మీనా అయితే మాత్రం ఏంటి అయ్య బాబోయ్ దీని మొహంలో ఎంత వెలుగు కనిపిస్తుంది, ఇంత ఆకర్షణీయమైన శక్తి కనిపిస్తుంది అని చెప్పేసి అంటూ బాలు లోలోనే అనుకుంటూ ఉంటాడు. అలా అనుకుంటూ ఉండగానే ఇక ఇటు తిరుగు, ఏంటి సిగ్గు మొగ్గలేస్తున్నావు, ఏంటి చిలక నవ్వులేస్తున్నావు అని చెప్పి అడిగితే అబ్బే ఏం లేదండి అని చెప్పేసి అంటుంది మీనా. ఇక చేతిలో ఉన్న ఆకులు కవర్ తీసుకొని ఇక మీనా చేతిలో పెడతాడు. ఈ ఆకులతోటి పసరు తీసి మా అమ్మకి ఇవ్వు అని చెప్పేసి అంటాడు. ఛీ, ఈ మొద్దు ఎన్నాళ్ళున్నా ఇంతే, మనిషి కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసి తన మనసులో ఏముందో కనుక్కోలేని బుద్ధవతారం అని చెప్పేసి అని అనుకుంటూ ఉంటుంది. అలా అనుకుంటూ ఉండగానే ఇక బాలు చెల్లెలు వస్తుంది. ఏంటి వదినా ఏమైంది అంటే, నేను చెప్పానా మీ అన్నయ్య కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసి నా మనసులో ఏముందో చెప్పలేడు అని చెప్పానంటే, మరి నువ్వే చెప్పొచ్చు అంటే ఆడపిల్లని అంత డైరెక్ట్గా నేను ఎలా చెప్తాను అని చెప్పేసి అంటూ ఉంటుంది ఇక మీనా.
త్వరలోనే మా అన్నయ్యకి నీ మీద ఉన్న ప్రేమని మా అన్నయ్య నోటితోనే చెప్పించేంతవరకు ఇక నేను నిద్రపోను వదిన, చూస్తూ ఉండు, కావాలంటే త్వరలోనే మా అన్నయ్య వచ్చి నీకు I love you చెప్తాడు అని చెప్పేసి అంటుంది ఇక బాలు వాళ్ళ చెల్లెలు. చాలామంది గృహిణులకు ఒక్కోసారి ఖాళీ సమయాన్ని వృధా చేస్తున్నామనే బాధ ఉంటుంది. అయితే కేరళకు చెందిన ఒక మహిళ ఖాళీ సమయంలో తన మనసుకు నచ్చిన తోట పని చేస్తుంది. వందల రకాల లిల్లీలను పెంచుతూ నెలకు 5 లక్షలకు పైగా ఆదాయాన్ని అందుకుంటుంది. ఎలానో తెలుసుకుందామా? ఇంట్లో పని అవ్వగానే అప్పుడెప్పుడు గార్డెన్లోకి వెళ్దామా అని ఎదురు చూస్తూ ఉంటుంది విజయ్. అందులోకి అడుగు పెట్టగానే రకరకాల రంగుల లిల్లీలు ఆమెకు స్వాగతమిస్తాయి. ఫుల్ టైం గార్డెన్ కాకముందు విజయ్ అకౌంటెంట్గా పనిచేసేదట. అయితే పిల్లల ఆలన పాలన చూసుకోవటం కోసం తన ఉద్యోగాన్ని వదిలేసింది. అయితే సొంతంగా ఏదో ఒకటి చేయాలనే తపన తనలో ఉండేది. దాంతో ఇష్టమైన గార్డెన్కు ఎంచుకుంది. అందులో బోగైన్ విలియాలు, ఆర్చిడ్లు, గులాబీలను పెంచేది. అప్పుడే తను సామాజిక మాధ్యమాల్లో ఎంతోమందికి రకరకాల మొక్కలు కొనాలనే ఆసక్తి ఉందని గమనించి వాటర్ ప్లాంట్ను పెంచుకుందామనుకుంది. ఇంటర్నెట్లో గార్డెన్స్, ప్లాంటర్స్, సోషల్ మీడియా గ్రూపుల్లో చేరి మొక్కల పెంపకానికి సంబంధించిన మెలకువలు నేర్చుకుంది. అలా International Water Lily and Water Gardening సొసైటీలో చేరి విదేశాల్లో ఉన్న గార్డెన్ల సూచనలు తీసుకునేది. ప్రస్తుతం 100 రకాలకు పైగా వాటర్ లిల్లీలను తన గార్డెన్లో పెంచడమే కాకుండా సొంతంగా నింపే యాశ్రీ అనే కొత్త హైబ్రిడ్ రకాన్ని ప్రపంచానికి పరిచయం చేసింది. మార్కెట్లో వాటర్ లిల్లీలకు ఉన్న డిమాండ్ను తెలుసుకున్న విజీ వాటిని ఫేస్బుక్ ద్వారా విదేశాలకు సరఫరా చేసేది. సీజన్లో అయితే నెలకు 5 లక్షలకు పైగా ఆదాయం వస్తుంది. ఇంట్లో కూర్చొని నాకు నచ్చిన పని చేసుకుంటూ ఆదాయాన్ని పొందుతున్నా, అంతకంటే కావాల్సిందేముంది అంటారు విజీ. అయితే ఇంతకీ లిల్లీలకు అంటే పూల వ్యాపారం అంటే ఏమిటో అనుకుంటున్నారా? అవే కలువ పూలు. ఆ కలువ పూలతోటే నెలకు 5 లక్షలు సంపాదిస్తుంది ఆమె.